సేవ అనగానే మనకెవరు గుర్తొస్తారు? రాధాకృష్ణమాయి అమ్మ. రాధాకృష్ణమాయి అంటేనే సేవ, సేవ అంటేనే రాధాకృష్ణమాయి. అంతలా సమర్థ సద్గురువు కోసం పరితపించిపోయి బాబాకు ఈ సమయానికి ఇది చెయ్యాలి, బాబాకు ఈ సమయానికి అది చెయ్యాలి అంటూ అనుక్షణం బాబా కోసం, బాబా వారిని దర్శించడానికి వచ్చే భక్తుల కోసం పరితపించిపోయి తన ఊపిరి ఉన్నంత వరకు సేవ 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 అంటూ పరితపించిపోయి గడిపిన ధన్యజీవి రాధాకృష్ణమాయి అమ్మ. అమ్మ జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఈ సంఘటన నిజంగా మనం బాబాకు ఏది సమర్పించినా కూడా అది ఊరికే పోదు అని తెలియజేస్తుంది. ఇలాంటి కథలు ప్రతి వారికి తెలిసి ఉండాలి. ఒకరోజు రాధాకృష్ణమాయి అమ్మ నుంచి సాయి భక్త వామనరావుకి ఒక ఉత్తరం అందింది. ఆ ఉత్తర సారాంశం ఏమిటంటే, వామనరావు, ఈ మధ్య బాబాకు జ్వరంగా ఉంటోంది, ఏమీ తినడం లేదు. కనీసం పాలైనా తాగిద్దామంటే షిరిడీలో మంచిగా పాలు కూడా దొరకట్లేదు. అందుకని ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదు. నీవు డబ్బు పెట్టుబడిగా పెట్టి ఒక మంచి ఆవుని, బాగా పాలిచ్చే ఆవుని కొని నాకు అర్జెంటుగా పంపు, నీకు తర్వాత డబ్బులు సర్దుబాటు చేస్తాను అనేది ఉత్తర సారాంశం. కానీ ఈ ఉత్తరం చూసిన వామన్రావుకి చాలా బాధ కలిగింది. ఎందుకంటే అదే సమయానికి తన దగ్గర కూడా డబ్బు లేదు. కానీ ఆయి అమ్మ ఆజ్ఞ జవదాటరానిది, ఏదో ఒకటి చేసేయాలి అంతే. అలనాడు భక్తులు అలా ఉండేవారు. కనుక తన సోదరిని సంప్రదించి ఈ విషయమంతా ఆవిడకి తెలియజేశారు వామన్రావు. ఆవిడ బాబా గురించి, బాబా పని అనగానే నా దగ్గర డబ్బు లేదు అని చెప్పలేదు. తనకు ఉన్న ఒక బంగారు నగని, అన్నయ్య తీసుకోండి, ముందు బాబా పని, నాకు నగ లేకపోయినా పర్వాలేదు అని ఆవిడ ఆ నగనిచ్చింది. వామన్రావు ఆ నగను తాకట్టు పెట్టి ఆ డబ్బుతోటి అర్జెంటుగా షిరిడీకి ఒక ఆవుని పంపించారు. కొద్ది రోజుల తర్వాత ఆయి అమ్మ డబ్బు సర్దింది. ఈ డబ్బుతోటి ఆ నగను విడిపిద్దామని షాపుకు వెళ్ళాడు వామన్రావు. అంతే, బంగారం ధర చాలా తగ్గిపోయి వాళ్ళ సోదరి ఇచ్చిన దానికంటే కూడా డబల్ వచ్చేసిందనమాట బంగారం. అంతే, మనం ఆశించినా ఆశించకపోయినా సద్గురు తత్వం ఏమిటంటే, మనం ఒక్కటిస్తే ఆయన పదిస్తానని చెప్పారు కదా, అది రుజువు చేస్తారు. మన ప్రేమ ఎలా ఉంటుంది, మన సేవ ఎలా ఉంటుంది అనేది మాత్రం ఆయన ఖచ్చితంగా చూస్తారు. ఓం సాయిరామ్.